కర్నూలు జిల్లాలో చేపడుతున్న వివిధ ప్రాజెక్టులకు సంబంధించిన భూసేకరణను త్వరితగతిన పూర్తి చేయడంతో పాటు సంబంధితులకు పరిహారం అందజేయాలని జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా పేర్కొన్నారు. కలెక్టర్ క్యాంప్ కార్యాలయంలో భూసేకరణ అంశంపై జాయింట్ కలెక్టర్ నారపరెడ్డి మౌర్యతో కలిసి సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఎన్హెచ్ మూడు వందల నలభై నాలుగు సి కింద నంద్యాల చెక్పోస్ట్ నుండి గార్గేపురం వరకు, సఫా కళాశాల నుండి గార్గేపురం వరకు జరుగుతున్న బైపాస్ రోడ్డు పనులకు సంబంధించి రెండు గ్రామాలకు త్వరితగతిన పరిహారం ఇచ్చే విధంగా చర్యలు చేపట్టాలన్నారు. అదేవిధంగా నేషనల్ హైవే కింద ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయనే వివరాలను సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఆర్బిట్రేషన్ కేసులు ఎన్ని వచ్చాయి, అందులో ఎన్ని డిస్పోజ్ అయ్యాయి, ఎన్ని పెండింగ్లో ఉన్నాయని వివరాలను సంబంధిత అధికారులను అడిగి తెలుసుకున్నారు. రైల్వే ప్రాజెక్టులకు సంబంధించిన భూసేకరణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో D R O Madhusudan Rao, Kurnool R D O Seshureddy, special deputy collector Chiranjeevi తదితరులు పాల్గొన్నారు.